Andhra Pradesh Deputy CM Pawan Kalyan నెలకు ₹5000 సహాయం అందించే ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం క్రింద నెలకు ₹5000 సహాయాన్ని ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. ఈ పథకంకి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. Welcome back to mana finance factory. Andhra Pradesh Deputy CM, Pithapuram assembly నియోజకవర్గ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప పథకాన్ని తన నియోజకవర్గంలో మొదటగా ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ప్రకారం తన నియోజకవర్గంలో అంటే పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు నెలకు ₹5000 ఆర్థిక సహాయం అందించనున్నారు. ఈ మొత్తాన్ని వాళ్ళు అంటే Andhra Pradesh డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ యొక్క సిబ్బంది స్వయంగా ఇంటికి వెళ్ళి ఈ ₹5000 క్యాష్ అనేది ప్రతి నెల కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ పథకాన్ని మొదటగా పిఠాపురం నియోజకవర్గంలో మొదలు పెట్టబోతున్నారు. ఈ పథకం 3 నెలల పాటు అబ్జర్వ్ చేస్తారు. అంటే ఈ పథకం ఎలా నడుస్తుంది, దీంట్లో ఉండేటటువంటి డిఫికల్టీస్ ఏంటి, ఈ పథకానికి ఎలాంటి మెరుగులు అవసరం అనేటటువంటి విషయాల్ని 3 నెలల తర్వాత అసెస్ చేసి ఈ పథకాన్ని గ్రాడ్యువల్గా మిగిలినటువంటి ప్రాంతాలు లేక మిగిలినటువంటి నియోజకవర్గాలు కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఒకేసారి ఈ పథకం రాష్ట్రం మొత్తం కాకుండా మొదటగా పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బులతో ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకం యొక్క ప్రోగ్రెస్ మీద మిగిలినటువంటి నియోజకవర్గాలు అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అయితే ఈ పథకాన్ని ఎవరు అర్హులు? అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే మొదటగా నియోజకవర్గంలో అంటే పిఠాపురపు నియోజకవర్గంలో అనాథ పిల్లలకు బాలికలైన బాలురైన బాయ్స్ ఆర్ గర్ల్స్ ఎవరైనా అనాథలు ఉన్నట్లయితే అలాంటి వాళ్ళకి ప్రతి నెల కూడా ₹5000 క్యాష్ ఈ సిబ్బంది వెళ్ళి వాళ్ళ ఇంటికి 1వ తారీఖు లేక 2వ తారీఖు అందించడం జరుగుతుంది. ఈ విధంగా పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం 42 మంది అనాథలను గుర్తించడం జరిగింది ఇప్పటి వరకు. ఈ అధికారులు ఈ 42 మందిని వచ్చే నెల 1 లేక 2 నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి ₹5000 క్యాష్ అనేది అందించడం జరుగుతుంది. దీనివల్ల ఈ విధంగా పవన్ కళ్యాణ్ మొదలుపెట్టినటువంటి ఈ పథకం వలన చాలా ఆర్థికంగా మంచి బెనిఫిట్ పొందేటటువంటి అవకాశం ఉంది. ఎవరైతే అనాథలు ఉన్నారో వాళ్ళని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి వాళ్ళకే డైరెక్ట్గా ₹5000 ఫైనాన్స్ సపోర్ట్ చేయడంతో మధ్యలో ఎలాంటి దళారులు లేకుండా పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఈ పథకం అనేది మొదలు పెట్టబోతుంది.
ఈ పథకం పట్ల మొదటగా నియోజకవర్గం ప్రజల యొక్క అభిప్రాయాలను సేకరించి 3 నెలల తర్వాత ఈ పథకాన్ని మిగిలినటువంటి నియోజకవర్గాల్లో దశల వారీగా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దీంతో నెట్టింట మన పవన్ కళ్యాణ్కి విపరీతమైనటువంటి పొగడ్తలు అనేవి వస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గంలో 100 పడకల హాస్పిటల్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి ఇప్పటికే 34 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. ఈ విధంగా పవన్ కళ్యాణ్ నెలకు ₹5000 సహాయ పథకం పిఠాపురపు నియోజకవర్గంలోని అనాథ పిల్లల జీవితాలను మారుస్తుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని ఈ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా మీరు గనక మొదటిసారి ఈ నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.